జగన్ ఫోటో ఎందుకు పెట్టారు?
అన్నా, జగన్ అనేటోడు మంచి సీఎం అన్న. పుష్ప టీం ఎప్పటికీ జగన్ అన్నకు ఉంటదని మా మా నుంచి సపోర్ట్ ఇస్తామని allu Arjun fans association నుంచి.
allu Arjun ఓకే.
ఆర్మీ అంటారు దీన్ని. ఈ ఆర్మీ allu arjun కే కాదు కానీ జగన్ అన్న కూడా ఉందని ఇది.
జగన్ ఫోటో ఎందుకు పెట్టారు?
అన్నా, జగన్ అనేటోడు మంచి సీఎం అన్న. పుష్ప టీం ఎప్పటికీ జగన్ అన్నకు ఉంటదని మా మా నుంచి సపోర్ట్ ఇస్తామని allu Arjun fans association నుంచి.
allu Arjun ఓకే.
ఆర్మీ అంటారు దీన్ని. ఈ ఆర్మీ allu arjun కే కాదు కానీ జగన్ అన్న కూడా ఉందని ఇది.
Please subscribe Dot News.